ఓం నమః శివాయ. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురుల యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని అందరూ నమస్కారమంతులకు రండి. ఆ గురు పరంపర తెలియపరుస్తూ నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఒకసారి సప్త ఋషులకి ఒక మీమాంస వచ్చింది. సమస్తమైన వేద వాగ్మయాన్ని అవపోసన పట్టాం కదా, కానీ మా మనుషులు ఎందుకు శాంతి పొందలేదు అని బ్రహ్మలోకానికి వెళ్ళి, ఓ విధాత, ఓ చతుర్ముఖ, మీ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాల్ని మాకు ఒకసారి ఉపదేశించరా అనగా బ్రహ్మదేవుడు వారికి నాలుగు వేదాలను ఉపదేశిస్తారు. అయినా వారి మనసులు శాంతి పొందలేదు. ఇక వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ దర్శించి, ఓ మహావిష్ణు, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదయ్యా, ఒక్కసారి వాటిని ఉపదేశించరా అనగా వాటిని ఉపదేశిస్తారు.
అయినా వారి మనసులు శాంతి పొందల. ఇక లయకారకుడైన మహేశ్వరుని సందర్శిద్దామని చెప్పేసి వారు మహాకైలాసానికి బయలుదేరుతారు. వీరు వస్తున్న విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు వారు వచ్చే మార్గంలో ఒక వృక్షము కింద చిన్ముద్ర దాల్చి, దీని ముద్రనేమంటారు? చిన్ముద్ర. ఇదే భగవంతుడికి ఉంటుంది. ఈ చిన్ముద్ర ఏ దేవుడు పెట్టుకుని ఉంటారు? గట్టిగా చెప్పాలి, అయ్యప్ప స్వామి వారు. అంతకన్నా ముందు దక్షిణామూర్తి వారు. ఈ చిన్ముద్ర దాల్చి తాను ధ్యాన నిమగ్నులై ఉంటారు. అటుగా వెళ్తున్న సప్తర్షులు దివ్యమైన ప్రకాశముతో ఉన్న ఆ యువకుని చూసి మన సమస్యకి ఈయన పరిష్కారం చెబుతారమని ఎదురుకుండా ఆశీనులవుతారు. వారు కూడా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఈ యువకుడేమి ఆ వృద్ధులకి ఏమి ఉపదేశించలేదు, ఆ వృద్ధులేమి యువకుని ఏమి అడగలేదు. కానీ వారి మనసులు శాంతిని పొందినాయి. అదే దక్షిణామూర్తి వారి అవతారం. కృతయుగము దక్షిణామూర్తి వారు, త్రేతాయుగము దత్తాత్రేయ స్వామివారు, ద్వాపరయుగము వ్యాస భగవానుడు, కలియుగము జగద్గురు ఆది శంకరాచార్యులు వారు. మనమందరం కూడా మన గృహాల్లో చిన్నారులు వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు ఏమైనా పోవాలన్నా, చదువుతున్నది బాగా గుర్తు ఉండాలన్నా, పరీక్షా సమయంలో భయము, ఆదుర్ద, ఆందోళన లేకుండా పరీక్షలు రాయాలన్నా, ఆడపిల్లలు రజస్వల దోషాలు పోవాలన్నా ఈ దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని 40 రోజుల పాటు పఠిస్తే ఆ గృహములో ఉన్న దోషాలన్నీ పోతాయని చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున శ్రీ శైవ క్షేత్ర వనితాశక్తి the part of Dharmo Rakshati Rakshita trust ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ఆడబిడ్డలందరూ కూడా, భాగ్యనగరంలోని మహిళామూర్తులందరూ కూడా ఈ ఆహ్వానాన్ని మన్నించి మా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఐతా హైమా గారి యొక్క పిలుపుకి స్పందిస్తూ మీరందరూ కూడా అటు మీ పెద్దవాళ్ళని, మీ భర్తలని, మీ పిల్లలని ఒప్పించి ఒక సత్కార్యక్రమానికి, ఒక మహా కార్యక్రమానికి, ఒక చక్కటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరూ కూడా సుభిక్షంగా, సుసంపన్నంగా, సౌభాగ్యంతో వర్ధిల్లుగాక అంటూ ఈ దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని మనందరం పఠిద్దాం. మీ అందరి దర్శన భాగ్యాన్ని మాకు కలగజేస్తున్నారు, గురువులు పెద్దల దర్శన భాగ్యాన్ని మీకు కలగజేస్తున్నారు. పరస్పరము ప్రేమ అనురాగ ఆప్యాయతతో బంధాన్ని దృఢపరచుకోవటమే సనాతన భారత హైందవ ధర్మం నొక్కి వక్కానించింది ఈ ప్రపంచానికి. దానిలో భాగస్వాములై ఉన్న మనందరం కూడా చక్కటి దివ్యమైన అద్భుతమైన తరంగాలతో వ్యాపించింది. ఈ శబ్దం అనే తరంగాలు ఇలా వెళుతూ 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 ఎంత ప్రాంతానికి వెళ్తాయో ఆ ప్రాంతము అంతా కూడా పవిత్రంగా మారుతుంది. అదే వేద మంత్రోచ్చారణ. తప్త చామికర ప్రఖ్యా పీనోన్నత పయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మోత్పలకర సౌమ్య వరదాభయ పానిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచితమూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు, పరమేశ్వరుని యొక్క సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానం అనే పంచముఖాలలోంచి సప్తకోటి మహామంత్రాలు వచ్చినాయి. ఎన్ని కోట్లండి? సప్తకోటి మహామంత్రాలు. మన గృహంలో చేసుకునే చిన్న పూజా కార్యక్రమం కానించి మన గ్రామాలలో జరిగే దేవాలయాలకు జరిగే అర్చన, అభిషేక, హోమ, యజ్ఞ, యాగాది క్రతువులు, నూతన దేవాలయ నిర్మాణాలు, పాత దేవ జీర్ణోద్ధరణలు, పుష్కరాలు, కుంభమేళాలు, అతిరాత్ర మహాయాగాలు, ఈ సృష్టిలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినా ఈ 7 కోట్ల మహామంత్రాలలో ఏదొక మహామంత్రం ఉపయోగించుకోవాల్సిందే. ఉత్తరమ్యాయ మహామంత్రాలు, దక్షిణామ్యాయ మహామంత్రాలు, గానాపచ్చ మహామంత్రాలు, కౌమార మహామంత్రాలు, శాక్తేయ మహామంత్రాలు, వైష్ణవ మహామంత్రాలు, వైఖానస మహామంత్రాలు, శైవ మహామంత్రాలు, బ్రహ్మ మహామంత్రాలు, దక్షిణామూర్తివారి మహామంత్రాలు. ఈ 7 కోట్ల మహామంత్రాలలో 2 మహామంత్రాలు మణిమకుటమైన స్థానాన్ని ఆక్రమిస్తాయి. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, 2 అష్టాక్షరి మహావిద్య. ఈ 2 మహామంత్రాల్ని మనందరం పలుకుదాం. అందరూ నమస్కారముద్రలకు మరొకసారి రండి, చెప్పండి ఓం నమః శివాయ. శబ్దం గోడలు తాకింది, ఇంకా బయటికి వెళ్ళా. ఓం నమః శివాయ. ఎంట్రన్స్ వరకు వెళ్ళింది, సందు చివరి వరకు వెళ్ళాలి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఒకరు వచ్చి నన్ను ప్రశ్న వేశారు, మీ అమ్మగారు గొప్ప అండి, మీ నాన్నగారు గొప్ప అని. ఏం చెప్పాలి? అరే ఇద్దరు ఉంటేనే భూమి మీదకి వచ్చానురా, ఎవరు లేకపోయినా కుదరదురా అని. కాబట్టి శివుడు విష్ణువు హరిహరిద్దరు ఏకత్వం అనే భావంతో ఉండండి. శివభక్తులు విష్ణానికి వెళ్ళొద్దన్నా, విష్ణు భక్తులు శివాలయానికి వెళ్ళొద్దన్నా వారి రౌరవాది నరకాలకు పోతారు. మా స్వామీజీలైనా సరే అది గుర్తుంచుకోండి, రౌరవాది మహానరకాలకు పోతారు. ఇటువంటి అజ్ఞానాన్ని తగిలించుకోవద్దు. అటువంటి గురువుల్ని దూరంగా ఉంచుదాం, దూరం చేసుకోవద్దు, దూరంగా మాత్రం ఉంచుదాం. హరిహరుని తలుచుకున్న అందరికీ మూలం ఎవరు? మీరే, మాతృస్వరూపులు. అందరూ చెప్పండి, ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః.
సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి.
సువర్ణపుష్పదక్షిణాని సమర్పయామి.
దక్షిణాం దానోదకేన సమర్పయామి.
దక్షిణాంతే దానోదకేన సమర్పయామి.
అత మంగళ నీరాజనం.
మంగళ నీరాజనం.
మంగళ నీరాజనం. ఎవ్వరు కూడా అక్కడ నీరాజనం వెలిగించకూడదు. అథా మంగళ నీరాజనం. ఓం. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. దేవి మంగళం దేవి దేవి మంగళం, దేవి మంగళం దేవి దేవి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, దేవి మంగళం దేవి దేవి మంగళం, దేవి మంగళం దేవి దేవి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం. శివుని శక్తివి శివుని పరాశక్తివి, శివుని శక్తివి శివుని పరాశక్తివి, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం. కాళి మంగళం భద్రకాళి మంగళం, కాళి మంగళం భద్రకాళి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం. అంబ మంగళం భ్రమరాంబ మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరి మంగళం, మా మంగళ రూపిణి గౌరీ మంగళం. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో జగదంబే విశ్వవాలిని మాతా కీ జై. బోలో జగదంబే విశ్వబాలిని మహాత్రిపుర సుందరి మాతా కీ జై. బోలో జగదంబే విశ్వబాలిని మహాకాళీ మాతా కీ జై. బోలో జగదంబే వాసవి మాతా కీ. అందరూ కూడా ప్రశాంత చిత్తులై ఇప్పుడు మొట్టమొదటిగా శివ సహస్రనామ స్తోత్రం అనేది పారాయణం ఉంటుంది. కావున భక్తజనులందరూ కూడా శివ సహస్రనామాలు ఉన్నవాళ్ళు చదువుకోండి. ముందుగా మణిద్వీప వర్ణన పారాయణము అయిపోయిన తర్వాత శివ సహస్రనామ స్తోత్రం అనేది పారాయణం ఉంటుంది. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా మణిద్వీప వర్ణన పారాయణం అనేది ముందుగా తీసుకోండి. మనమందరము కూడా ఈ యొక్క పూజలో పాల్గొని ధన్యం చేసుకున్నాము. ముందుగా పగడము తీసుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క పారాయణం అనేది ప్రారంభం చేసుకోవాలి. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవ్యై నమః. శ్రీచక్రదేవ్యై నమః. అస్యా మంగళ నీరాజనం. ఓం హిరణ్యపాత్రం భదోః పూర్ణం దదాతి మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై భోలో జగదంబే విశ్వబాలిని మాతా కీ.
భవాని శంకరి పార్వతి పరమదయా పరిపార్వతి.
భవాని శంకరి పార్వతి పరమదయా పరిపార్వతి.
శివా శివంకరి పార్వతి శ్రీపురవాసిని పార్వతి.
శివా శివంకరి పార్వతి శ్రీపురవాసిని పార్వతి.
భవాని శంకరి పార్వతీ పరమదయా పరి పార్వతీ. హిమచల కుమారి పార్వతీ ఈశ్వరి శంకరి పార్వతీ.
హిమచల కుమారి పార్వతీ ఈశ్వరి శంకరి పార్వతీ.
కుమార జననీ పార్వతీ.
ఓం శ్రీ జగదంబదేవ్యై నమః. సకలారాధనైః సుపూజితమస్తు. అవసరార్థ మహామంగళనీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై భోలో జగదంబే విశ్వబాలిని మాతా కీ జై. భోలో జగదంబే విశ్వబాలిని లలితా త్రిపుర సుందరి మాతా కీ. పంచమ పారాయణము. ప్రతి ఒక్కరూ కూడా గోమతి చక్రాలు ఉన్నాయి కదా. ఓం జగదంబదేవ్యై నమః. సకలారాధనైః సుపూజితమస్తు. ఓం హిరణ్యపాత్రం హదో పూర్ణం దదాతి మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై భోలో జగదంబే విశ్వవాలిని మాతా కీ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదంబదేవ్యై నమః.
జై.
ఓం గంధాది సకలారాధనైః సుపూజితమస్తు. ఓం గంధాక్షతం చ పుష్పం చ వస్త్రాభరణదీపకం నివేదనం చ తాంబూలం అర్చనం త్వష్టమం భవేత్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదంబదేవ్యై నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదంబదేవ్యై నమః. సకలారాధనైః సుపూజితమస్తు. మంగళనీరాజనం. ఓం ఓం మంగళనీరాజనం.
ఓం మంగళగౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళగౌరికి ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. సిఘలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంత. మంగళగౌరికి ఎవ్వరే మంగళహారతులు. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై భోలో జగదంబే విశ్వబాలిని మహాకాళీ మాతా కీ జై. భోలో జగదంబే విశ్వబాలిని మహాకాళీ మాతా కీ జై. భోలో జగదంబే విశ్వబాలిని మహాదుర్గా మాతా కీ. ఓం మంగళ నీరాజనం. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం మంగళ నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. సప్తమ పారాయణము, ఏడవ పారాయణము. అందరూ కూడా మీ దగ్గర ఉన్న చిట్టి గాజులు ఉన్నాయి కదా, చిట్టి గాజులు ఉన్నాయి కదా, గాజులు అమ్మవారికి సమర్పితం చేస్తూ పారాయణం అనేది ప్రారంభం చేయండి. యథాస్థానంలో అక్కడి నుండే హారతిని వీక్షించాలి. ఎవరూ కూడా వేదిక పైనికి రాకూడదు, ఎవరూ కూడా వేదిక పైనికి రాకూడదు. అక్కడి నుంచే హారతిని వీక్షించాలి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదంబదేవ్యై నమః. మంగళ నీరాజనం. ఓం మంగళ నీరాజనం. ఈశ మంగళం జగదీశ మంగళం, ఈశ మంగళం జగదీశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం. ఈశ మంగళం జగదీశ మంగళం, ఈశ మంగళం జగదీశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం. చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత, చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత, పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం, పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం. భక్తవత్సల భవభయాపహారణ, భక్తవత్సల భవభయాపహారణ, బాలనేత్ర భసిత భూష సతత మంగళం, బాలనేత్ర భసిత భూష సతత మంగళం. నీలకందరా విమల జ్ఞాన సాగరా, నీలకందరా విమల జ్ఞాన సాగరా, నిర్మలాంగ గిరిసుతాత్మరమణ మంగళం, నిర్మలాంగ గిరిసుతాత్మరమణ మంగళం. మోక్షదాయక సకల పాపనాశక, మోక్షదాయక సకల పాపనాశక, కైలాసపుర నివాస నిరత మంగళం, కైలాసపుర నివాస నిరత మంగళం. ఈశా మంగళం జగదీశ మంగళం, ఈశా మంగళం జగదీశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం.